భారత్ మాతాకి జై అనేది మాతాకి, భారత్ మాతాకి, హర్ ఘర్.
అహంకారాన్ని పెంచుకోవాలని యొక్క ఉద్దేశంతో ప్రతి ఐదు రోజులు పదకొండవ తేదీ నుంచి ఆగస్టు పదహైదవ తేదీ దాకా ఈ ఉత్సవాన్ని ప్రతి ఇంటిలోన ప్రతి ఒక్క వ్యక్తి పండుగ వాతావరణం జరుపుకోవాలి. మన దేశం కోసం, మన దేశ స్వాతంత్రం కోసం అసువులు బాసిన, ప్రాణ త్యాగాలు చేసిన, బలిదానాలు చేసిన వాళ్ళందరినీ మనం మరొకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించారు. ఈరోజు ఇంతమంది విద్యార్థులు ఉన్నారు. మనకి చాలా మంది స్వతంత్ర పోరాటంలో అసువులు బాసిన ఆజాద్ అయితేనేమి, సర్దార్ వల్లభాయ్ పటేల్ అయితేనేమి, సుభాష్ చంద్రబోస్ అయితేనేమి, ఎంతో మంది వాళ్ళందరూ మనకి చరిత్ర తెలియదు. వాళ్ళందరినీ మనకి చీకటి పెట్టేసి ఈ దేశం పైన దాడి చేసిన వాళ్ళని స్తుతిస్తూ పోయారు. కాబట్టి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశం కోసం పోరాడిన చక్రవర్తుల యొక్క హిస్టరీ కానీ, ఈ దేశం కోసం స్వతంత్రం కోసం పోరాడిన స్వతంత్ర సమరయోధులు కానీ తెలుసుకోవాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క ఇంటి పైన ప్రభుత్వ కార్యాలయంలో కాదు, పాఠశాలలో కాదు, ప్రతి ఒక్క ఇంటి పైన జెండా ఎగరాలని చెప్పేసి హర్ ఘర్ తిరంగా ఇంటి ఇంటి పైన మనం జెండా ఎగరేసుకొని ఈ మనం స్వతంత్ర భారతదేశంలో ఉండాలనే యొక్క గట్టి నినాదాన్ని ప్రపంచ దేశాలకు కూడా తెలియాలి. ఏ దేశంలో అయితే ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క విద్యార్థి దేశభక్తి కలిగి ఉంటాడో ఆ దేశమే అభివృద్ధి చెందుతుందని చెప్పేసి భావించి ఈ రోజు మీ అందరికీ ఈ కార్యక్రమం తెలియజేసే ఉద్దేశంతో ఈ హర్ ఘర్ తిరంగా ర్యాలీ ఏర్పాటు చేశాము. ఈ ర్యాలీ కోసం అంతా వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతా కీ.
College, R C college, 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 ఈ దేశ డెబ్బై ఎనిమిదవ సంవత్సరంగా శుభాకాంక్షలు, శుభాశలు. మాధ్యమం మరి తెలియని ఆరోగ్య మంత్రిగా ఈరోజు ఈ రాష్ట్రంలో నా నర్సింగ్ స్టాఫ్ ఇచ్చిన నేను మాట్లాడుతాను. ఈ కాలంలో కూడా మీ అందరితో కలిసి మాట్లాడే అవకాశం కలిగించిన నాకు ఇంకా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇటువంటి మహత్తర కార్యక్రమానికి, దేశ సార్వభౌమత్వానికి, సమగ్రతకి సంబంధించిన విషయంలో మిమ్మల్ని అందరినీ ఈ కార్యక్రమానికి ఉత్తేజపరిచి పంపిన మీ తల్లిదండ్రులకి, ముఖ్యంగా కళాశాల యాజమాన్యానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, మీ ఉత్సాహం ఉంది, అలసట లేని ఉత్సాహం. నాకు రెండు ప్రశ్నలకు సమాధానం చెప్పండి. మనకు స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది? ఏంటి? Fifteen nine forty seven. స్వాతంత్రం రావాలంటే ఫ్రీడమ్, we got freedom. తిండిపోయినా నీరు చేయకపోతే లేదు, నిజమేనా? నచ్చినట్టుగా మనం ఉండి మనసిన నడవాలి, నచ్చిన జీవితాన్ని తీర్చాలి, మనకు నచ్చిన విషయం.